అందరికీ హాయ్ అండి. అందరూ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారా? అందరితో కలిసిమెలిసి ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మేమైతే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నామండి ఈ సంవత్సరము. చెప్పాను కదా, భోగి రోజు మా ఆడపడుచు వాళ్ళ అత్తగారింటికి వెళ్ళాము. అంటే వాళ్ళు ఎవరో కాదండి, మా సారికి సొంత మేనత్తే. వాళ్ళ మేనత్త కొడుక్కే మా ఆడపడుచుని ఇచ్చారని చెప్పాను కదా. ఇంకా అక్కడికే మమ్మల్ని కూడా పండుగకి రమ్మంటే అక్కడికి వెళ్ళాము. ఇంకా వెళ్ళగానే గారెల పప్పు అయితే మీకు గ్రైండర్ వేసేసుకున్నామండి. అందరూ చాలామంది అవుతున్నారని గారెలకి చాలా పప్పు నానబెట్టేశారు. గ్రైండర్ వేసిన తర్వాత నేను మా ఆడపడుచు అయితే ఇద్దరం బయట పొయ్యి పెట్టుకుని, ఎందుకు స్టవ్ ఉంది కదా స్టవ్ మీద పెట్టండి అని వాళ్ళు అన్నా కానీ వినలేదు. మేమిద్దరం స్టవ్ మీద అయితే ఎప్పుడు స్టవ్ల మీదే చేసుకుంటాం కదండి, ఇంకా స్పెషల్ ఏముంటుంది, అందుకే పొయ్యి మీద చేస్తే బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి, వంటలన్నీ కూడా పొయ్యి మీదే చేస్తాం ఈరోజు అని చెప్పేసి ఇద్దరం కలిసి ఇక్కడ పొయ్యి పెట్టేసి ఇక గారెలు కూడా చేస్తున్నామండి ఇక్కడ కూర్చొని. చూశారు కదా, గారెలు పొయ్యి మీదే చేస్తున్నాము. చాలా బాగా కుదిరినాయండి, మేము అనుకున్నట్లుగానే వచ్చాయి. అందరు కూడా బాగున్నాయని అన్నారు. మనకు స్టవ్ మీద చేసుకున్న దానికి కట్టెల పొయ్యి మీద చేసుకున్న దానికి చాలా తేడా డిఫరెన్స్ తెలుస్తుంది కదా. కాకపోతే పొగని భయపడాలి. ఇంకా గారెలు అయితే తినేసాము అందరం. తిన్న తర్వాత నేను మా ఆడపడుచు మా సార్ ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నామండి. లోపల కూర్చొని మాట్లాడుకుంటున్నాం ముగ్గురం. ఇంకా అప్పటికి మా చిన్నత్తగారు వాళ్ళు రాలేదు, ఇంకా వాళ్ళు లేటుగా వచ్చారు. మేము మాత్రమే ఉన్నాము. మేమందరం తినేసి కాసేపు సరదాగా ముచ్చట్లు వేసుకుంటున్నాము. పిల్లలు వీడియోలు తీస్తున్నారు ఇక్కడ. ఏదో అలా సరదాగా కాసేపు అయితే అలా మాట్లాడుకున్నామండి. మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ కాసేపు ఆగితే మళ్ళీ వంట స్టార్ట్ చేసుకోవాలి కదా, అందుకే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది, సరదాగా మాట్లాడుకున్నట్లు ఉంటుంది అని చెప్పి ఇక్కడ కూర్చున్నాము. కాకపోతే ఇక్కడ లైటింగ్ తక్కువగా కనిపిస్తుందండి, లైటింగ్ ఎక్కువగా లేదు. ఇంకా వాళ్ళ అన్నయ్యని వాళ్ళ చెల్లెలన్నీ పరామర్శించుకుంటుంది. మా అన్నయ్య కలర్ తగ్గాడు, ఎందుకు ఇలా అయ్యాడు, అది ఇది అని అడుగుతుందండి. చూస్తున్నారు కదా. యాక్చువల్గా అయితే మా సారు నాకంటే చాలా కలర్ ఉంటారండి. కాకపోతే కొంచెం ఇప్పుడు ఎండల వల్ల కొంచెం బయట తిరుగుతుంటారు కదా, అందుకే కలర్ తగ్గారు. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ చేస్తున్నామండి. మటన్ కర్రీ కూడా పొయ్యి మీదే చేసేసాము. ఎక్కువ టైం తీసుకుంది కానీ చాలా బాగా కుదిరిందండి. చాలా బాగుంటుంది పొయ్యి మీద చేస్తే వంటలు. అందుకే మనకు ఫంక్షన్స్ దగ్గర ఎక్కువ శాతం బయట పొయ్యిలు పెట్టేసి పొయ్యిల మీద చేస్తుంటారు కదండి. అంటే పల్లెటూర్లలో అయితే పొయ్యిల మీద చేస్తుంటారండి. సిటీలో అయితే ఫెసిలిటీ లేకపోవడం వల్ల గ్యాస్ల మీద చేస్తుంటారు. కానీ ఇక మేము వంటలు స్టార్ట్ చేసేసరికి పిల్లలిద్దరూ కూడా మేము అలా వెళ్ళేసి తిరిగేసి వస్తాము కాసేపు అంటూ పిల్లలు బయటికి వెళ్ళారండి. బయటికి వెళ్ళేసి, ఇది మా ఊరు చెరువు అండి, ఇదంతా చాలా పెద్ద చెరువు మా ఊర్లో. అంటే మేము ఊర్లో ఎంట్రన్స్ ఊర్లోకి ఎంటర్ అవుతున్నప్పుడే రైట్ సైడ్లో ఒక పెద్ద చెరువు ఉంటుంది. చెరువు కట్ట మీద నుంచి లోపలికి వెళ్ళిపోవాలి ఊర్లోకి. ఇంకా ఆ చెరువు కట్ట పొడవునా అన్ని టెంపుల్స్ కట్టారండి. ఒక 4-5 టెంపుల్స్ కట్టారు. పెద్దమ్మ తల్లి, తర్వాత ముత్యాలమ్మ గుడి, తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకేంటో ఇంకేంటో కూడా అన్ని టెంపుల్స్ కట్టారు. అటైతే వెళ్ళి అక్కడ వీడియోస్ తీసుకున్నారు. ఇక్కడ చూసారా, ఈలోపు వాళ్ళు వచ్చేలోపు మేమైతే వంటలు రెడీ చేసాము. అదేమో బగారా రైస్ చేసామండి, ఇదేమో మటన్ కర్రీ చేసాము, అలాగే ఇంకా ఇదేమో చికెన్ కర్రీ చేసాము. చూసారు కదా. అలాగే వైట్ రైస్ వండేసాము, తర్వాత రైతా చేసాము, అన్నీ చేసేసాము. నేను అవే చూపిస్తున్నాను. ఇక్కడ మా చిన్నత్తగారు కూర్చుంది కదా, అన్నీ మా చిన్నత్తగారు కష్టపడి చాలా కష్టపడి చేసింది వంటలు అని చెప్పమ్మా వీడియోలో అని చెప్తుంది కామెడీగా. ఇక్కడేమో వీడియో తీస్తున్నారు పిల్లలు. చూసారు కదా, నన్ను వీడియో తీస్తుంటే నాకు అప్పటికే చెమటలు కారిపోతున్నాయండి. ఒక వింటరు లేదు సమ్మరు లేదు, చెమటలు మాత్రం కారిపోతుంటాయి నాకు. అందులోనే కాసేపు స్టవ్ పొయ్యి దగ్గర ఉన్నాను కదా, ఇంకా ఎక్కువగా చెమటలు కారుతున్నాయి. ఇక అందరికీ అయితే వడ్డిచ్చేసాము. ఇక్కడ అందరూ వరుసగా కూర్చొని తింటున్నారు. ఇక్కడ వీళ్ళు మంచిగా మాట్లాడుకుంటున్నారండి, కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ అన్నతమ్ములు చూసారా, మా సారు వాళ్ళ బాబాయ్ కొడుకు ఇద్దరు వరుసగా కూర్చున్నారు, కూర్చొని తింటున్నారు. ఇక మా సారేమో మా సార్కి వాళ్ళ చెల్లెలు చికెన్ లెగ్ పీస్ వేసిందని చెప్పి నేను తినలేను, నువ్వు ప్లేట్ తెచ్చుకో అని చెప్పేసి నా ప్లేట్లో వేసేసారు. ఇంకా నేను కూడా తప్పక కూర్చున్నాను. ఇంకా మళ్ళీ అది ప్లేట్లో పెట్టుకుని ఎక్కడ పక్కన పెట్టేస్తాంలే అని చెప్పి నేను కూడా అప్పుడే కూర్చున్నాను. కూర్చొని తింటున్నాను నేను కూడా. వంటలు చేస్తామండి, కానీ తినే టైంకి మాత్రం తినలేము తెలుసా. అస్సలు తినలేనండి నేనైతే. ఒక 2 ముద్దల కంటే ఎక్కువ కూడా తినలేను నేను. ఎందుకో నాకు అవి చూస్తేనే ఇంకా తినాలని కూడా అనిపించదో ఏంటో నాకైతే అర్థం కాదు. ఎప్పుడు కూడా సంక్రాంతి వచ్చిందంటే నాకు కొంచెం మూడ్ ఆఫ్లో ఉంటానండి. అమ్మ ఉన్నప్పుడు సరదాగా ఊరు వెళ్ళేసి అక్కడ పండగ సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం. ఒక 4 సంవత్సరాలుగా అమ్మ లేకపోవడం వల్ల పండగ వచ్చిందంటే నాకు మూడ్ ఆఫ్లో ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళలేకపోతున్నానే, సరదాగా ఎక్కడ గడపలేకపోతున్నానే అని అమ్మతో గడిపిన క్షణాలన్నీ బాగా గుర్తొచ్చి బాగా మైండ్ అంతా అప్సెట్ అయిపోయేది. ఇంకా ఈసారి మాత్రం బాగానే సెలబ్రేట్ చేసుకున్నానండి. అంత మైండ్ అంతా కూడా ప్రశాంతంగానే ఉంది. ఎందుకంటే అందరితో కలిసి సంతోషంగా హ్యాపీగా గడిపాను కాబట్టి నాకు అంతలా అంతలా అనిపించలేదండి. అంటే అమ్మని మర్చిపోయానని కాదు అర్థం. అమ్మ ప్లేస్ అమ్మదే. గడిపిన క్షణాలు అలాగే అలాగే మైండ్లో ఉండిపోయాయి. ఇక్కడ చూసారా, పిల్లలైతే సరదాగా వీడియోలు తీసుకుంటున్నారు. ఇలా వీడియోలు తీస్తున్న సంగతి కూడా నాకు తెలియదండి. నేను ఏదో మాటల్లో పడి నేను ఏదో ఆలోచనలో ఉంటున్నాను. ఇక్కడ వీళ్ళు పిలిచిందాక చెప్పిందాక కూడా నాకు వీడియో తీస్తున్నారన్న విషయం కూడా గుర్తు లేకుండా ఉంటుంది నాకు. సరదాగా పిల్లలు గడిపారండి మంచి హ్యాపీగా. ఇంకా తిన్న తర్వాత కాసేపు అలా కూర్చుని ఇక వెళ్దాం అనుకునే టైంకి పిల్లలు మనం అందరం కలిసి వీడియోలు తీసుకుందాము సరదాగా, అందరం ఫ్యామిలీ అందరం ఇక్కడే ఉన్నాం కదా అని మా సారు వాళ్ళ బాబాయ్ పిల్లలు వాళ్ళు అందరూ కలిసి వీడియోలు తీసుకుందామని అంటుంటే సరే అని చెప్పి కాసేపు అలా వీడియోలు తీసుకుంటున్నాము. ఈ లోపు మా సార్కి ఫోన్లు వస్తున్నాయి, వెళ్ళాలి వెళ్ళాలి అని కంగారు పడుతున్నారు. ఇంకా అసలు ఇంకా ఫోటోలు కూడా ప్రశాంతంగా తీసుకోలేదండి, ఫోటోలు తీసుకోలేదు. అందరం అందరం ఒక ఫోటోలో ఉందాము అనుకున్నాం, కానీ ఇంకా అందరం కూడా ఉండలేదండి. కొంతమంది లోపల మాట్లాడుకుంటున్నారు, కొంతమంది బయట ఉన్నాం. బయట ఉన్న వాళ్ళ వరకు దిగేసాము. ఇంకా ఏదో అలా కొన్ని కొన్ని వీడియోస్ తీసుకున్నాము. చూసారు కదా, సరదా సరదాగా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ చాలా హ్యాపీగా అయితే గడిచిపోయింది. కానీ ఇంకా కూడా ఇంకాసేపు ఉంటే బాగుండునేమో అనిపించిందండి నాకైతే. కానీ మా సార్కి ఫోన్లు వస్తున్నాయి, వెళ్ళక తప్పదు కదా మరి అని చెప్పి ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాము. ఇదండి మా సంక్రాంతి విశేషాలు.